జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే లక్ష్యంతో భారత రాష్ట్ర సమితిగా పేరు మార్చుకున్న తెలంగాణ రాష్ట్ర సమితి ఇటీవలి పరిణామాల నేపథ్యంలో మళ్లీ తన పాత పేరుకు మారబోతున్నదా? brs శ్రేణుల్లో ఈ విషయంపై పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నది. ఇటీవలి ఎన్నికల్లో ఊహించని ఓటమిని ఎదుర్కొన్న brs తమ ఓటమికి విశ్లేషించిన కారణాల్లో పేరు మార్పు కూడా ఉన్నదని అంగీకరించింది. ఆ పార్టీ సీనియర్ నేత, పార్టీ అధ్యక్షుడు kcr కుటుంబానికి సన్నిహితుడు, బంధువు అయిన బోయిన్పల్లి వినోద్ కుమార్ రాజకీయ వర్గాల్లో జరుగుతున్న ఈ చర్చ నిజమేనని అంగీకరించారు. పార్టీలో 80% క్యాడర్ పార్టీ పేరులో తెలంగాణ పేరు తీసేయడం వల్ల దాని ఉనికే ప్రమాదంలో పడిందని అభిప్రాయపడుతున్నదని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే పార్టీ పేరును తిరిగి మార్చడంపై చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తున్నది. ఇందుకు సంబంధించి న్యాయపరమైన అంశాలపై చర్చిస్తున్నట్టు పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. భారతదేశంలో ఇప్పటివరకు ఒక రాజకీయ పార్టీ ఇలా తిరిగి తన పేరును మార్చుకున్న దాఖలాలు అయితే లేవు. ఇప్పుడు ఇలా చేసే అవకాశం ఉన్నదా లేదా అన్న అంశాలను పార్టీ లీగల్ సెల్ పరిశీలిస్తున్నది. 2001లో ప్రత్యేక తెలంగాణ కోసం ఉద్యమ పార్టీగా ఆవిర్భవించిన తెలంగాణ రాష్ట్ర సమితి రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించింది. రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత తొలి రెండు ప్రభుత్వాలను trs ఏర్పాటు చేయగలిగింది. 2018లో రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో అధికారంలో ఉన్న bjpతో సంబంధాలు చెడిపోవడం, చివరకు పూడ్చలేనంత అగాధం ఏర్పడిన నేపథ్యంలో bjp congress కు సమాంతరంగా జాతీయ స్థాయిలో కూటమి ఏర్పాటు చేయాలని kcr భావించారు. ఇందులో భాగంగానే ఆయన జాతీయ స్థాయిలో వివిధ ప్రాంతీయ నేతలను కలిసి తన అభిప్రాయాన్ని వారితో పంచుకున్నారు. కానీ వారు ఎవరు కూడా kcrతో కలిసి నడిచేందుకు సుముఖత చూపించకపోవడంతో తానే జాతీయ పార్టీని ఏర్పాటు చేయాలని భావించారు. అందుకోసం తెలంగాణ రాష్ట్ర సమితి పేరును భారత రాష్ట్ర సమితిగా మార్చి మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో కాలు మోపేందుకు ప్రయత్నించారు. మహారాష్ట్ర స్థానిక ఎన్నికల్లో పోటీ చేసి కొన్ని స్థానాలు సాధించుకున్నారు కూడా. కానీ తెలంగాణలో మాత్రం పేరు మార్పు ఆ పార్టీ అస్తిత్వానికే అత్యంత ప్రమాదకారిగా పరిణమించింది. అధినాయకుడి నిర్ణయాన్ని నాయకులు ఆమోదించారే కానీ పార్టీ సామాన్య కార్యకర్తలకు మాత్రం ఈ పేరు మార్పు మింగుడు పడలేదు. తెలంగాణ ప్రజలు కూడా ఈ మార్పును ఆమోదించలేదు. తెలంగాణ అస్తిత్వానికే మారుపేరుగా నిలిచిన trs brs గా మారడంతో పార్టీకి అప్పటిదాకా ఉన్న ఉద్యమ ఉనికి కనుమరుగైపోయింది. అప్పటి నుంచే పార్టీలో అధికార పతనం ప్రారంభమైందని కూడా కొందరు విశ్లేషకులు అంటున్నారు. చివరకు మొన్నటి ఎన్నికల్లో brs ఘోరమైన ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. ఇప్పుడు పార్టీలో అంతర్మథనం మొదలైనట్టు ఆ పార్టీని అంటిపెట్టుకుని ఉన్న నాయకుల మాటల్లో తెలుస్తున్నది. పేరు మార్పుతో పాటు kcr కుటుంబంపై కుప్పలు తెప్పలుగా వస్తున్న అవినీతి ఆరోపణలు, ప్రజలకు kcr దూరంగా ఉంటున్నారన్న విమర్శలను అధిగమించి తిరిగి పుంజుకోవడంపై దృష్టి సారించాలని brs కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత తన పేరు మార్పు గురించి పునఃపరిశీలించే అవకాశం ఉన్నట్టు brs పార్టీ వర్గాల ద్వారా తెలుస్తున్నది.